ఈ మాట
పోయినా కానీ ఇంకా చిక్కు తప్పినాయి, ఏం చేస్తాం ఆకలి.
అరే ఎక్కడిది ఏం కదా.
అప్పటి తిండి నయం, ఇప్పటి తిండి తిండిలో పట్టు లేదు, మనుషుల్లో వచ్చలేదు.
అది మంచిది అది మాత్రం వాస్తవం.
ఇప్పుడు అప్పుడు మనం అన్నం కోసం దేవులాడినాం. ఇప్పుడు ఆ అన్నమేమో మనం వద్దంటే అన్నం మనీళ్ళు అయింది. ఇప్పుడు పెద్ద మనుషులంతా అంబలి, జొన్న రొట్టెలు, తైదలు దాంట్లోకి తలిగారు. ఇప్పుడు బాగా నుగ్గుదబలిసినాడు అంతా అదే పట్టు. ఇప్పుడు ఏముంది, అన్నం తిని తిని అన్నం సర్లా
మందులు అన్ని మందులు అయినాయి తమ్మి,
మొత్తం మందుల కూడా అయింది.
పండించి ఒక్క పంటనన్నా మందు లేకుండా పండిస్తారా?
మందు లేకుండా పండతలేదు. దాని వలన మొత్తం గడ్డి అవి అని పోయి మనకి ఎంకలమైన పడుతుంది ఏటు.
ఒక్క పంట లేదు.
ఏముంది ఉత్త బైరం కూరలాగా మనుషులు ఉన్నారు కానీ తీసి పట్టు ఏం లేదు బిడ్డ.
మనుషులు అజార్ బజార్ కొడతారు అంతేగాని ఏం లేదు.
అప్పటోళ్ళు సాతి పట్టి పిక్కలు అమ్మ కబడాన్ని ఒక్కని బొర్రలే తరలేదా?
రాత్రి లేదు పగులు లేదు వాళ్ళకు.
అప్పుడు
ఇప్పుడు పూతలు బొబ్బరు
ఏమని మహారాజుకో ఏమనుకున్నా బొర్ర తరనే లేదు తమ్మి.
అప్పుడు
లేదు ఎట్లా నీ ఉండవంటే నీ అమ్మ ఎదపాటు నడుము ఇంతే బిడ్డ ఏం అట్లా ఉన్నది.
ఓ 10 మందిని ఎదుర్కొనేది అప్పటి అసలు.
కానీ నీ అమ్మ చిన్న చిన్న పిల్లలు ఏముంది జలగంపలాగా కడుపులు
బాయిలర్ కోళ్ళు ఎట్లున్నాయి అట్లా అయినా
ఇలా గట్టిగా మంచి ఇట్లా అంటే పట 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 అంగించకపోయేది ఈ కండలు. ఇప్పుడు నీకు పోతా మాట చెప్తున్నా.
డబ్బర్ ముక్కల్లాగా డబ్బర్ రొట్టెలాగా అయిపోయినాయి.
ఇక ఇట్లా అంటే ఇట్లా గట్టిగా అంటే ఇట్లా అంటే పట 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 అంటే ఇప్పటికైనా మాదంతా గట్టిగా ఉంటుంది. పిల్లలు అనమాట ఇటు ఏముంది
మీ అంత గట్టితనం లేదు ఇప్పుడు, బెస్ట్ లా గట్టితనం లేదు.
గట్టితనం లేదు మనిషి దగ్గర.
పేరుకేమో తిండి ఎక్కువ.
అంత టైట్గా ఉంటే అంగి ఇట్లా అంటే ఈ కుట్లా నిచ్చకపోవాలి. అట్లా చేత అంత బిగిస్తే మేము అట్లా ఉన్నది కానీ ఇదే కదా తడలాగా కడుపులో పేగులేకపోయేదా మనిషికి.
కంకిరామ
మళ్ళీ కాళ్ళు రేటు మంచి బందోబస్తు ఏదో పట్టు మంచి ఇంతున్నా సరే ఏదో గిదో ఇంత
బలిష్టంగా ఉండేది అప్పుడు తిండి అది.
తిండి
తిండి దొరికిన కడుపు నిండా తిన్నోడు మహారాజు ఎవడు.
పాలు పాలు అంత బలం ఎప్పుడు కానీ లేదు తమ్మి.
ఏది శల్కావులు శల్క బర్రెగా
శిల్కావులు శిల్కబార్లు ఎవడం మీద ఎవడైనా జర గుదబాసిన నాలుగు ఉంటే మా పేదోడు ఉంటే సిమ్ము తీసుకొని పొద్దుగాల పోతే ఇంత పోసి ఎన్నరావు తీసి అమ్ముకునేది ఎవడన్నా. ఇక కానీ దానికి కుండలు కుండలు చల్లా
అప్పుడు అదే బలం.
పాలు బిడ్డ ముదరగా ఈ అమ్మ గొర్రెకాడ ఓనాడు కూడా తెచ్చేది, లేకపోతే మేము బిడ్డ దాని దాని వాడిని పిండుకునేది తాగేది కాసుకొని ముద్ద కుండలు కాసుకొని చక్కెర ఎక్కడిది
ఇంటికి లోకముందే వీళ్ళు పని చేసేది.
ఏ అన్నం తినేది లేకపోతే ఆదరు.
అది ఏదో లేత గుని కూర, పెంటల పుంటి కూరలు పెంటలు దాపెట్టి వండుకో తిని
అది ఈ కాలం వచ్చిందంటే మొత్తం పసరు కూరలే లంబడం లేకపోతే ఆ బంకోడు కూర తాలుకునే చూడాలని
ఆకుపచ్చ కూరలు.
బంకోడు కూర.
మూటలు మూటలు తమ్మి. మేము పిల్లలు ఉన్నాగా కొండ పోయి దాన్ని ఏంటి బాటి వినా బాటి బంకోడి కూర
<laughs>
అది. కానీ ఇప్పుడైతే ఏమంట ఎవడోనా బుద్ధి.